మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. కర్మ సన్యాస యోగం పంతొమ్మిదవ శ్లోకం. ఇహైవ తైర్జితః సర్గో ఏషాం సామ్యే స్థితం మనః నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాత్ బ్రహ్మణి తే స్థితాః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి మానవుడు ఈ జన్మయందే ఏ విధంగా జీవన్ముక్తుడు కాగలుగుతాడో, ఏ విధంగా కైవల్యాన్ని పొందగలుగుతాడో ఆ వివరాల్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఇహైవ తైర్జిత సర్గో ఏషాం సామ్యే స్థితం మనః. ఏషాం మనః, ఎవరి యొక్క మనస్సు సామ్యే స్థితం సమభావమునందు నెలకొని ఉంటుందో, ఎవరి యొక్క మనస్సు నిశ్చల స్థితిని పొందుతుందో, ఎవరి యొక్క మనస్సు నిర్మలంగా ఉంటుందో, ఇహైవ తైర్జిత సర్గో, అట్టివారు ఈ జన్మయందే జనన మరణ రూప వలయము నుండి ముక్తులవుతారు. ఆ జనన మరణ రూప వలయాన్ని జయిస్తారు. పునరపి జననం పునరపి మరణము నుంచి బయటపడతారు. పునర్జన్మ రహిత స్థితిని పొందుతారు. అంటే కైవల్యము, మోక్షాన్ని పొందుతారు. నిర్దోషం హి సమం బ్రహ్మ. ఎందుకంటే ఆ పరబ్రహ్మం అంటే మరేమో కాదు, నిర్దోషం, దోషరహితమైన స్థితే పరబ్రహ్మం. సమం, సమభావమే, ఆత్మదృష్టే ఆ పరబ్రహ్మం. కాబట్టి పరబ్రహ్మం అంటే మలినరహితమైనటువంటిది, శుద్ధమైనటువంటిది, సమత్వమైనటువంటిది. అలాంటిదే ఆ పరబ్రహ్మం. తస్మాత్ బ్రహ్మణితే స్థితాః. కాబట్టి ఆ స్థితిలో ఉన్నవారు ఎవరి మనస్సైతే నిర్మలంగా ఉంటుందో, ఎవరి మనస్సైతే నిశ్చలంగా ఉంటుందో, ఎవరి మనస్సైతే సమత్వ బుద్ధితో ఉంటుందో అలాంటి వారు ఆ పరబ్రహ్మమునందే నెలకొని ఉంటారు. ఆ పరబ్రహ్మమునే చేరుకుంటారు. ఆ పరబ్రహ్మమునందే లయమవుతారు. అంటే పునర్జన్మ రహిత స్థితిని, కైవల్యాన్ని పొందుతారు. మహాభారతంలో కూడా యో న కామయతే కించిత్ బ్రహ్మభూయాయ కల్పతే, కోర్కెలను త్యజించిన వాడు ఈశ్వరుడిలా అవుతాడు అంటుంది. మనకు బుద్ధ భగవానుడు కూడా చెప్పిన విషయం ఏమిటి? కోర్కెలే దుఃఖానికి మూలము అంటాడు. ఎప్పుడైతే కోర్కెలను త్యజిస్తామో ఇక మిగిలిందేంటి? దుఃఖం తొలగిపోయింది కాబట్టి మిగిలింది ఆనందం.
ఆ సదానందం, ఆ ఆనందమే పరబ్రహ్మం. కాబట్టి కోర్కెలను త్యజించినప్పుడు మనస్సు నిశ్చలమవుతుంది. ఎప్పుడైతే రాగద్వేషాలను మనం వదిలేస్తామో, ఎప్పుడైతే అరిషడ్వర్గాల నుంచి మనం బయటపడతామో అప్పుడు మనం పరబ్రహ్మ స్వరూపంగా మారతాము. కాబట్టి మనసే బంధానికి మోక్షానికి మూలము. మనస్సు ఎప్పుడైతే చంచలంగా ఉంటుందో అది బంధం. ఎప్పుడైతే మనస్సు స్థిరంగా ఉంటుందో, మనస్సును నిశ్చలంగా ఉంచుతామో అది మోక్షం. ఎప్పుడైతే మనస్సు అరిషడ్వర్గాలతో రాగద్వేషాలతో మలినమై ఉంటుందో, కల్మషమై ఉంటుందో అది బంధం. ఎప్పుడైతే మనస్సు శుద్ధంగా ఎటువంటి మలినాలు లేకుండా నిర్మలంగా ఉంటుందో అది మోక్షం. కాబట్టి మనస్సును నిశ్చలంగా నిర్మలంగా ఉంచుకోవటం ద్వారానే మనం ఈ సంసార బంధము నుండి జయింపబడతామంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి ఎవరి మనస్సు సమదృష్టిని కలిగి ఉంటుందో, అంటే ఆత్మదృష్టి, కేవలం దేహదృష్టి మనోదృష్టి కాకుండా, అంటే ఈ దేహమే, ఈ దేహాన్ని చూచి గౌరవించటం, ధరించినటువంటి వస్త్రాలను ఆభరణాలను చూసి మనుషుల్ని ఈసడించుకోవడము, దగ్గరికి చేర్చుకోవటము, ఇలా బాహ్య స్వరూపాన్ని గుర్తించడం కాకుండా, అలాగే మనోదృష్టి, కేవలం ఆ వ్యక్తి యొక్క మనోభావాలను, ఆ వ్యక్తి యొక్క పాండిత్య ప్రకర్షణ చూసుకోవటము, ఇలా కాకుండా ఈ దేహము మనస్సు వేరువేరైనప్పటికీ ఆత్మదృష్టి, ప్రతి వ్యక్తిలోనూ ప్రతి జీవిలోనూ ఉన్నటువంటి ఆత్మ ఒక్కటే, సకల సమస్త ప్రాణుల యందు నెలకొన్నటువంటి ఆత్మ ఒక్కటే అనేటటువంటి భావన మనలో నెలకొన్నప్పుడు, మనకు ఆ సమదృష్టి అబ్బినప్పుడు, మనం ప్రతి ఒక్కరిలోనూ మనలో ఉన్న ఆత్మనే మనం దర్శించగలిగినప్పుడు మనం ఆ పరమాత్మ స్వరూపంగా మారగలుగుతాం, మోక్షాన్ని పొందగలుగుతాం. పతంజలి మహర్షి అంటారు, సత్వపురుషయోః శుద్ధి సామ్యే కైవల్యం. మనస్సు శుద్ధంగా నిర్విషయకంగా, ఎటువంటి ఈ సంసార విషయాలతో బంధింపబడకుండా సమత్వ బుద్ధి కలిగి ఉంటుందో, మనస్సు శుద్ధంగా ఉండటం, మనస్సు విషయ వ్యాపారాలతో లీనం కాకుండా ఉండటం, మనస్సు సమస్థితిలో ఉండటం. అలా ఉన్నప్పుడు బ్రహ్మముతో సమానమైన స్థితిని అందుకుంటుంది. అలా మనస్సు ఆ బ్రహ్మతో సమానమైనటువంటి స్థితి, బ్రహ్మైక్య స్థితి, ఆ స్థితిని పొందడమే మోక్షం అంటున్నాడు పతంజలి మహర్షి. అలాగే వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రుడికి వశిష్ఠ గీతను బోధించాడు. అందులో నమోక్షో నభస పృష్ఠే పాతాలే నచ భూతలే మోక్షో హి చేతో విమలం సమ్యజ్ఞాన విబోధితం అంటాడు. న మోక్షో నభస పృష్ఠే పాతాలే నచ భూతలే. మోక్షం అనేది ఆకాశంలోనో పాతాళంలోనో భూమి మీదనో లేదు. మోక్షో హి చేతో విమలం సమ్యజ్ఞాన విబోధితం. కేవలం జ్ఞానము వల్ల కలిగినటువంటి నిర్మల చిత్తమే మోక్షము. మోక్షం అంటే అది ఎక్కడెక్కడో ఉండేది కాదు. మోక్షం అనేది నిర్మలమైన చిత్తములో ఉంటుంది. నిర్మల చిత్తం ఎలా వస్తుంది? ఆత్మజ్ఞానం వల్ల కలుగుతుంది. ఆత్మజ్ఞానాన్ని కలిగి ఉండి ఆ నిర్మల చిత్తాన్ని కలిగి ఉంటే, నిర్మల చిత్తాన్ని పొందితే అదే మోక్షం అంటున్నాడు వశిష్ఠ మహర్షి. కాబట్టి మనం మన మనస్సును నిశ్చల స్థితిలో ఉంచుకొని, నిర్మలంగా ఉంచుకొని, సమబ దృష్టితో కలిగి ఉన్నట్లయితే ఆ మనస్సే మోక్షానికి తీసుకెళ్తుంది. అదే మోక్షం. కాబట్టి మనం నిశ్చల స్థితి ఎలా వస్తుంది? ఆ భగవద్ధ్యానం. మనస్సును నిరంతరం సాధన ద్వారా భగవద్ధ్యానములో ఉంచినట్టయితే మనస్సు నిశ్చల స్థితికి చేరుకుంటుంది. ఆ పరమాత్మను ధ్యానించడం, మనసుకి అహంకారం ఏమీ లేకుండా ఆ పరమాత్ముడే ఉన్నది, నీకు మరొకరు లేరు అంటూ,
నీ వారెవ్వరు లేరను సత్యము మరువకు మెప్పుడు ఓ మనసా, వ్యర్థములే నీ తిప్పటలన్నీయు ఈ లోకంబున ఓ మనసా. నీ వారెవ్వరు లేరను సత్యము మరువకు మెప్పుడు ఓ మనసా, వ్యర్థములే నీ తిప్పటలన్నీయు ఈ లోకంబున ఓ మనసా. అతి సూక్ష్మంబౌ మాయాజాలపు వలలో చిక్కుకొని ఓ మనసా, పావనమౌ శ్రీ మాతృనామమును మరువకు మెన్నడు ఓ మనసా. అతి సూక్ష్మంబౌ మాయాజాలపు వలలో చిక్కుకొని ఓ మనసా, పావనమౌ శ్రీ మాతృనామమును మరువకు మెన్నడు ఓ మనసా. మానవులిల నీకిచ్చు గౌరవము మా పోరే పోవో మనసా, ప్రభువని పతియని పిలువబడునది త్వరలో ముగియునే ఓ మనసా. మానవులిల నీకిచ్చు గౌరవము మా పోరే పోవో మనసా, ప్రభువని పతియని పిలువబడునది త్వరలో ముగియునే ఓ మనసా.
ఇప్పుడే రూపము ఇంత గౌరవము అందుచున్నదో ఆతనువే మృత్యువాతబడి చచ్చిన నాడు కడకీడ్చెదరే ఓ మనసా. ఇప్పుడే రూపము ఇంత గౌరవము నందుచున్నదో ఆతనువే మృత్యువాతబడి చచ్చిన నాడు కడకీడ్చెదరే ఓ మనసా. ఎవరి కోసమై జీవితమంతయు యమయాతనలను పొందెదవో ఆ ప్రియ భార్యయ వెంటరాక ఇది పాచిపీనుగని ఈసడించును. ఎవరి కోసమై జీవితమంతయు యమయాతనలను పొందెదవో ఆ ప్రియ భర్తయ వెంటరాక ఇది పాచిపీనుగని ఈసడించును. నీ వారెవ్వరు లేరను సత్యము మరువకుమెప్పుడు ఓ మనసా. వ్యర్థములే నీ తిప్పటలన్నీయు ఈ లోకంబున ఓ మనసా. నీ వారెవ్వరు లేరను సత్యము మరువకుమెప్పుడు ఓ మనసా. వ్యర్థములేని తిప్పటలన్నీయు ఈ లోకంబున ఓ మనసా.
మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.